షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఎన్టీఆర్ సినిమాలకి ఎందుకు దూరం అయ్యారు?
Jr NTR సినిమాలకు దూరం అవడానికి కారణం
ఉమ్.
అలా ఓపెన్గా అయ్యి ఉండొచ్చు.
ఉమ్.
దాని తర్వాత ఆయన పెళ్ళి అవటం, నాకు పెళ్ళి అవటం, నేను వేరే సినిమాల్లో ఉండి ఇంపార్టెన్స్ లేకపోవడంతో నేను ఈ సినిమాలో చేయకూడదులే అనుకోవటం కావచ్చు.
ఉమ్. ఉమ్.
ఏదైనా చిన్న గ్యాప్ వచ్చిన మాట వాస్తవం.
ఉమ్.
దానికి చుట్టుపక్కల క్యారెక్టర్లు హెల్ప్ అవుతాయి సార్ బాగా. మన ఆలోచనకి మనకు వచ్చిన ఒక డౌట్ను లేకపోతే మన సెంటిమెంట్లకి ఇది చేయటం, చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంటు వచ్చే వర్డ్ ఒకటి చెవిలో పడితే తను కూడా ఆలోచిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఫోర్స్ ఎక్కువ ఉంటే సరేలే అంటారు.
ఉమ్.
ఆయనకి అది లేకపోయినా ఆ చుట్టుపక్కల ఉన్నోళ్ళు నన్ను కట్ చేసి ఉండొచ్చు.
ఉమ్.
మంచి రిలేషన్ ఉండే సార్ తారక్తో నాకు మంచి.
ఉమ్.
నేను ఆయన ఎలక్షన్లో ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వేసిన ప్లాన్ అద్భుతం.
ఉమ్.
ఇన్ని ఇంత ప్రచారం ఇంత గ్యాప్లో ఆయనకి ఎంటర్టైన్మెంట్, ఆయన రోజు మాట్లాడి రోజు ఇదే చేయకుండా ఈ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొ అంటే రోజు అందరు ఉన్న ఇబ్బంది.
అవును.
ఫస్ట్ సెక్టార్లో రాజీవ్ ఎంటర్ అవుతాడు, దాని తర్వాత సమీర్ ఎంటర్ అవుతాడు, దాని తర్వాత రాఘవ్ ఎంటర్ అవుతాడు, రఘు ఎంటర్ అవుతాడు.
ఉమ్.
రఘు మొదటి నుంచి ఉన్నాడు పాపం, ఆయనంతా చేసిన స్పీచ్ని చేసి వెబ్సైట్లో పంపించిన అందరు ఫ్రెండ్స్ అందరూ బాగా. నేను ఖమ్మం ఎంటర్ అయినప్పుడు నేను వస్తాలే అన్నా అని చెప్పి ఖమ్మంకి ఎంటర్ అయిన దగ్గర నుంచి జరిగాం. ఖమ్మంలో అద్భుతమైన సభ జరిగింది, భారీ ఎత్తున పెద్ద మొత్తం ఆ ప్రచారం దాంట్లో ఖమ్మం టాప్ అనమాట.
ఉమ్.
ఎక్కువ మంది జనాలు, విపరీతమైన క్రౌడ్. పండక్కి గ్యాప్ ఉండి బండి క్యారవాన్ ఏమో సర్వీస్ స్టేషన్ పంపించారు విజయవాడ. అందరం కార్లలో బయలుదేరాం. తారక్ గారి కారులో ఎక్కాలి నేను, రా ఎక్క అన్నాడు. నా బ్యాగు నేను బ్యాగ్ తెచ్చుకున్నా, ఆ బ్యాగ్ వెనక కారులో ఉంది తెచ్చుకుంటా అంటే అది తెచ్చుకునే లోపు ఇంకొకళ్ళు ఎవరో ఎక్కారు, ఆ బండి బయలుదేరిపోయింది, ముందు వెళ్ళిపోయింది అది. మేము కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఓ బండి కింద పడి ఉంది. దిగి వెళ్తూ ఉంటే ఇక్కడ ఓ పిచ్చి అతను ఉన్నాడు, బాగా డస్టీగా ఓ పిచ్చి అతను. ఆయనతో ఎవరో మాట్లాడుతున్నారు. మేము అటు వెళ్ళి ఆ బండి లాగా చూస్తే దాంట్లో తారక్ లేడు. ఎవరని చూస్తే ఆ బాగా డస్టీగా పైనుంచి కింద దాకా అసలు గుర్తుపట్టిన విధంగా తారక్ ఉన్నాడు.
ఉమ్.
చూస్తే అదేంటన్నా ఎలా ఉన్నావు అంటే చూ బ్లడ్ వస్తుంది. వెంటనే నా బ్యాగ్లో ఉన్న టౌల్ చుట్టారు, మా మా బండిలో ఎక్కించుకున్నారు. సూర్యాపేటలో మా పెద్దక్క ఉంటారు, వాళ్ళకి ఐడియా ఉంటుంది ఏ హాస్పిటల్ మంచిదని ఐడియా ఉంటుందని వాళ్ళకి ఫోన్ చేసి ఎవరితో చెప్పొద్దు, ఇట్లా చిన్న యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వెళ్ళాలంటే పలానా ప్లేస్లో హాస్పిటల్ ఉందంటే వెళ్ళి హాస్పిటల్ని మొత్తం రౌండప్ చేసాం మేమైతే.
ఉమ్. ఉమ్.
ఆ పేషెంట్స్ కాకుండా మిగతా ఎవరు ఉన్నారో అందరినీ పక్కకు పంపించి ఎవరు ఉంది తారక్ని చూడగానే ఆ డాక్టర్ చేతులు వణుకుతూ ఉన్నాయి ఈ స్టిచ్ చేసేయడానికి. వాళ్ళ బ్రదరే ఒక డాక్టర్ ఉన్నాడు, ఆయన చిన్న ఫస్ట్ ఎయిడ్ చేసి అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకొచ్చాం, డైరెక్ట్ కిమ్స్కి తీసుకొచ్చేసారు.
ఉమ్.
కిమ్స్కి తీసుకు ఆ ప్రాసెస్లో ఒక అతను సరదాగా నవ్వుతానో లేకపోతే సెటైర్కి గాను ఒక మాట అన్నాడు అనమాట, నువ్వు అడుగు పెట్టే యాక్సిడెంట్ అయింది. నాకు కింద నుంచి మొత్తం షేక్ వచ్చింది బాడీ ఒకేసారి, కింద భూమి కదిలింది అంటారు కదా, ఏంది ఎంత మాట అనేసాడు అని నేను తిరిగి రీటర్ ఒకటి ఇచ్చాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఉండబట్టే ప్రాణాలతో వచ్చాడు, నేను లేకపోతే ఏమయ్యేదో అన్నా నేను.
హ్మ్.
అలా అదేమన్నా బహుశా ఆయన దగ్గరికి వెళ్ళిందే, లేకపోతే ఇంకెవరన్నా ఏమన్నా చెప్పారా, ఎవరో పక్క నుంచి చిన్న.
హ్మ్.
దాని తర్వాత నేను తారక్ గారిని కలిశాను, మామూలుగా మళ్ళీ లొకేషన్లో సరదాగా మాట్లాడాం. మళ్ళీ సేమ్ అదే సరసం ఉంటుంది, అదే ఫ్రెండ్షిప్ ఉంటుంది, కానీ అటాచ్మెంట్ బాండింగ్ అనేది కొంచెం తగ్గింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక మళ్ళీ నేను చాలాసార్లు మొన్న రామయ్య వస్తావయ్యవారు, దాని తర్వాత కందిరీగ శ్రీనివాస్ షూటింగ్ జరిగినప్పుడు ఆ లొకేషన్లోకి వెళ్ళాను. దాని తర్వాత నాన్నకు ప్రేమతోనేమో మొత్తం అబ్రాడ్లో చేశారు.
అవును.
జనతా గ్యారేజ్ అప్పుడేమో నేను ఈ షూటింగ్లో ఉన్నాను. అంతే తప్పితే ఓ చిన్న తెలియని చిన్న గ్యాప్ అయితే ఉంది, అది నేను క్లియర్ చేసుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే అతనికి నేనేంటో తెలుసు, తారక్ గారికి నేనేంటో తెలుసు, తారక్ గారి గురించి అందరికీ తెలుసు, నేనేంటి నా ఇన్నర్ ఏంటి అనేది తన క్లోజ్ స్నేహితుడైన రాజీవ్కి తెలుసు నేనేంటో.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఏం లేదు. అది అదో జ్ఞాపకంగా అదో మాధుర్యం కోసం వచ్చిందేమో మా మధ్య, గ్యారంటీ కలుస్తాం, అలాంటిది ఏం లేదు.
హ్మ్. మీ
మేము అంటే నేను అనేది మీరు అడిగిన దానివల్ల నేను అంటే ఏదో విడిపోయాం అనేది కాదు, చిన్న గ్యాప్ అయితే వచ్చింది, అది సర్దుకుంటాను. నా వైపు కూడా ప్రయత్న లోపం ఉంది, వెళ్ళి నేను చెప్పుకునే విధానం నా ప్రయత్న లోపం కూడా ఉంది.
హ్మ్.
నా బిజీ కావచ్చు, నా కుటుంబం కావచ్చు, నా నా కూతురు పేరు ఏం పెట్టాలని ఆయనే ఫోన్ చేసి అడిగాను నేను.
హ్మ్.
దానికి ఆయన సజెషన్స్ ఇచ్చాడు. నేను ఎలా అంటాను అంటే బాగుంది ఆ పేరు పెట్టా పేరు పెట్టి అన్నాడు. నా కూతురు ఉయ్యాల ఫంక్షన్కి తారక్ లాంటి హీరో వచ్చి నన్ను మా పాపను ఆశీర్వదించాడు.
హ్మ్.
అంత రిలేషను అంత ఇది ఉంది మా మధ్య.
హ్మ్.
ఏదన్నా ఓపెన్గా చెప్పేవాడిని నేను.
హ్మ్.
ఆయన సినిమా అందరూ అంటే రాజు వాడు డైరెక్ట్గా ఓపెన్గా చెప్తాడు, మిగతా వాళ్ళు నన్ను అడుక్కు తారక్ అనేవాళ్ళు. నేను మాత్రం నా దగ్గరకు వచ్చినప్పుడు అడిగినప్పుడు తలకాయ ఉంచుకునేవాడిని, చెప్పంటే ఓపెన్గా చెప్పేవాడిని.
ఓకే. ఓకే.
అవన్నీ సరదాగా ఉండే, బాగా నవ్వుకున్న సందర్భాలు ఉన్నాయి. నరసింహుడు అనే సినిమా యాక్చువల్గా రిలీజ్ లేట్ అయింది.
హ్మ్.
అందరం తారక్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం సరదాగా. సినిమా రిజల్ట్ ఏంటి ఏంటి అన్న టెన్షన్లో ఉన్నాం. అంటే జనరల్గా ఏంటంటే అంత పెద్ద he mass hero cinema పొద్దున్నే పడిపోద్ది, ఫ్యాన్ షోలు అలాంటి. ఆ సినిమా కొంచెం లేట్ అయింది. అందరం వెయిటింగు, రిజల్ట్ కోసం వెయిటింగ్. నాకు ఖమ్మం నుంచి రిపోర్ట్ వచ్చింది. వెళ్ళి గదిలోకి వెళ్ళి తారక్తో అక్కడే ఉన్నాడు తారక్.
హ్మ్.
నేను చెప్తున్నా, అన్న కొంచెం బ్యాడ్ రిపోర్ట్ చెప్తున్నారు మన సినిమాకి అది ఇది అని చెప్తుంటే, పేరు అనవసరం, ఇంకో ఆర్టిస్ట్ వచ్చాడు, ఇంకో అతను వచ్చాడు, ఇంకో ఆర్టిస్ట్ వచ్చి, బాబు మీరు థియేటర్లో వాడి మెడ కనపడ్డప్పుడు అని అంటే పులి సౌండ్ వేస్తే ఉందంట బాబు అనగానే అలా ఉండి పక్కున నవ్వాడు ఒకేసారి.
<laughs>
అబ్బా జరిగింది అనుకుంది అని సరదాగా అట్లా సరదాగా అయిపోయింది అనమాట. ఆ టెన్షన్ పోయింది, అందరం పోయి మళ్ళీ పార్టీ మూడ్లోకి వచ్చాం.
హ్మ్.
ఓకే అయిపోయింది, ఇది అయిపోయింది.
హ్మ్.
అంత క్లోజ్ రిలేషన్ ఉండేదండి ప్రతిదీ.
హ్మ్.
బాగా క్లోజ్ రిలేషన్ ఉండేది.
ఓకే.
ఏదో ఏమైనా ఆయన పెళ్ళి అవ్వటం, మా చిన్న ఆయనకి ఫ్యామిలీ బాండింగ్ ఏర్పడటం, అంతకుముందు అందరం కలిసి ఉండేవాళ్ళు బాగా. పెళ్ళైన తర్వాత కూడా అందరితో, మిగతా అందరితో కూడా కొంచెం రిజర్వ్ అయింది. నాది ఏం కాదు సార్, అది ఎంత మామూలే, వెళ్ళి మళ్ళీ ఒక రెండు నిమిషాలు గ్యారంటీ ఉంది.
హ్మ్. ఆ హాస్పిటల్లో మీరు రిటైర్డ్ మాట్లాడింది ఒక ఆర్టిస్ట్తోనేనా? ఆర్టిస్టా లేకపోతే మామూలు friend?
Common friend.
Okay, common friend. Okay okay. అంటే మామూలుగా ఇండస్ట్రీలో అనుకునేది ఏంటంటే జూనియర్ గురించి, ఎన్టీఆర్ గురించి మాటలు ఇక్కడి మాటలు అక్కడ చెప్పడం చెప్పారు Srinivas Reddy, అక్కడి మాటలు ఇక్కడ శ్రీనివా ఎన్టీఆర్కి చెప్పారు, అందువల్లనే కొంచెం దూరం పెట్టారు పెట్టారు అన్నది ఒక టాక్. ఎంతవరకు నిజం?
ఏమో మరి అదైతే నా దాకా రాలేదు.
ఉమ్.
బహుశా మీకు ఎవరన్నా అట్లా ఇన్ఫార్మ్ చేసి ఉండొచ్చు, అదో కారణం అయ్యి ఉండొచ్చు అని చెప్పుంటారు.
ఉమ్. ఉమ్.
అంత ఇక్కడ విషయాలు అక్కడ మోసేసి, అక్కడ విషయాలు ఇక్కడ మోసేసి అంత ఏం జరగలేదండి మా మధ్య.
ఉమ్.
అంటే ఇప్పుడు ఏదన్నా ఒక ప్లాన్ అనుకుందాం ఉదాహరణకు, ఇంకో ఏదైతే అవతల అనేది ఏందో తెలియదు, ఇక్కడ విషయాలు అక్కడ అనేది అక్కడెక్కడ అనేది తెలుసు, ఇక్కడ అనేది మనకు క్లారిటీ ఉంది ఎన్టీఆర్ గారి విషయాలు ఇక్కడ విషయాలని, అక్కడ అనేది క్లారిటీ మీకు ఏమైనా ఐడియా ఉందా సార్?
ఉమ్. ఆ.
అక్కడ అనేది లేదు.
లేదు లేదు.
ఇక్కడ విషయాలు అక్కడ అంటే అక్కడ ఏంటనేది తెలియదు.
ఓకే.
అలా తారక్ రేంజ్కి అక్కడ విషయాలకి వెళ్ళాలి, ఇక్కడ అనేది తారక్ రేంజ్ ఇదైతే దీన్ని మించి ఉండాలి అక్కడ అనేది. నాకు అంత అక్కడ ఉన్న పరిచయాలు ఏమి లేవు, మహా అంటే ఇక్కడే ఉంటాయి.
ఓకే.
ఇక్కడ విషయాలు ఇక్కడ చెప్పినంత మాత్రాన ఆయనకి పోయేది ఏం లేదు, ఇక్కడ ఒరిగేది ఏం లేదు.
ఉమ్. యా. ఉమ్.
అది శుద్ధ తప్పు. నేను ఎప్పుడు నా కెరియర్లో కానీ, నా ఫ్యామిలీ సర్కిల్లో కానీ, నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఏ రోజు అలా ఉండదు.
ఉమ్.
ఒకవేళ మీ గురించి నాకు ఏదైనా తెలిసినా, మీ గురించి వేరే వాళ్ళు ఏదైనా చెప్పినా, ఆయన ఉన్న సందర్భంలో డైరెక్ట్ ఓపెన్ చేస్తా.
ఉమ్.
ఆ రోజు ఇలా అన్నాడన్నా ఏంటి అన్న ప్రాబ్లం ఉందా అని అంత క్లియర్ చేసి అంత ఓపెన్గా ఉంటాను. కానీ అసలు అలాంటిది ఏం లేదు.
ఓకే.
బహుశా నేను ఒకవేళ నా గురించి ఎవరన్నా ఇలా చెప్పారు, ఇలా జరిగిందని తెలిసిన వాళ్ళని అడిగేవాడిని, అసలు ఎవరు ఏంటి అనేది తెలియదు, ఒక అనుమానం కూడా లేదు నాకు. అసలు తారక్ గారికి నాకు మధ్య చిన్నది జరిగింది, చిన్న దూరం అయ్యాము, దానికి కారణం ఏంటి అనేది అసలు అర్థం కావట్లేదు నాకు.
ఉమ్.
దాని నుంచి ఇదవుతుందండి అంతే తప్పితే
ఉమ్. అంటే మీరు ఎప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదు? యా.
ఇంకా చేయలేదు. అంటే నేను అంటే కలిసినప్పుడు చెప్పాను నేను, మీకు ఏదన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదన్నా వస్తే నన్ను చెప్పండి అన్న నాకు అది అని చేసి అలాంటిది ఏం లేదు రెడ్డి సార్, అంతేం లేదు అది ఇది అని అనేవాడు.
చే- ఉమ్. మీకు ఎన్టీఆర్కి ఉన్న మధ్యలో ఎప్పుడైనా జరిగిన ఎమోషనల్ ఇన్సిడెంట్ కావచ్చు, సరదా సంఘటన కావచ్చు, ఏదైనా ఒకటి పంచుకోండి మాతో.
చాలా ఉన్నాయండి ఆయనతో ఉన్న మెమరీలు చాలా ఉన్నాయి.
ఓకే.
చాలా సరదా మనిషి.
The best ఒకటి చెప్పండి సార్.
బెస్ట్ ఏముందండి,
ఉమ్.
యమదొంగలో ఆ సీన్ జరుగుతున్నప్పుడు సర్కిల్ అంతా అక్కడే ఉంది దాదాపు.
హ్మ్.
నేను నేను లేను ఆ రోజు ఆ లొకేషన్లో. మెమరబుల్ మర్చిపోలేందంటే నేను చిత్రగుప్తుడు, యముడేమో రాజీవ్ కనకాల,
హ్మ్.
జూనియర్ ఏమో మా ఇంకో ఇంకో యముడు క్యారెక్టర్.
హ్మ్.
వజ్రోత్సవాలు జరిగే టైంలో అనుకోండి స్టేజ్ మీద చేసాం.
అవును.
జరుగుతున్నప్పుడు యాక్టింగ్ చేస్తున్నాం, నేను చిత్రగుప్తుడు, ఆయన యముడు, ఈయన వచ్చి చేస్తున్నప్పుడు మంచి మూమెంట్లో ఉన్నప్పుడు మైక్ ఊడిపోయింది ఎన్టీఆర్ గారు.
ఎవరిది? ఇండియన్. ఓకే.
నేను అది చెప్పడానికి భయపడుతున్నా, తారక్ చెప్పడానికి. నేను దాని మీదే ఉంది నాకు మైక్, నీ క్యారెక్టర్ మర్చిపోయా, నీ చిత్రగుప్తుడని మర్చిపోయా, అయ్యో రాజీవ్ అంటే రాజీవ్ ఇంటెన్షన్ తీసుకుని ఒక నిమిషం మైక్ పోయింది అంటే మళ్ళీ పెట్టుకొని ఇంకోసారి చెప్పమంటారా అన్నాడు.
<laughs>
విజిల్స్ గోల, మా అసలు పులకరించిపోయింది ఒకేసారి, రోమాలు లెక్కపరుచుకున్నాయి.
అవును.
ఒక డైలాగ్, ఒక పాట విన్నాడంటే ఇట్లా సినిమాలో పాట విన్నాడంటే పాట నాన్ స్టాప్ పాడతాడు.
అవును. అవునట.
ఆలోచన విధానం టేప్ రికార్డులో పెట్టి ఫార్వర్డ్ బటన్ కొడితే ఎంత ఫాస్ట్ వెళ్ళిపోద్దో అంత ముందు మనకన్నా ముందు ఆలోచిస్తాడు.
హ్మ్.
చాలా మెమరీ, చాలా తెలివైనవాడు, బాగా ఇది.
హ్మ్.
అదే నమ్మకం, ఆ నమ్మకమే నాకు గ్యారంటీగా. మళ్ళీ వెళ్ళి మాట్లాడితే ఒకసారి కూర్చొని ఓపెన్గా బట్టలు ఇప్పుకొని మాట్లాడితే మనసు ఇప్పుకొని అన్నీ జరిగిపోతుంది.
<laughs> ఓకే.
చాలా మెమరీస్ ఉన్నాయండి, ఒక ఎపిసోడ్ అవుద్ది.
ఓకే. ఓకే. అదే అదే అదే. Any emotional thing?
చాలా ఉన్నాయండి ఎమోషన్స్. ఆయన లైఫే ఎమోషన్తో స్టార్ట్ అయింది. క్రికెట్ ఆడుతూ ఉండేవాళ్ళం మధురానగర్లో రాజీవ్ వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
అంబాసిడర్ కార్ వేసుకొని వచ్చాడు ఒకసారి, అందరినీ సరదాగా రమ్మన్నాడు.
హ్మ్.
లేదులే తారక్ చిన్న పని ఉందని రాజీవ్ ఏదో అన్నాడు. ప్రతి ఒక్కళ్ళు నాకు దూరంగా ఉండాలని చూస్తారు, నేను కారు ఎక్కి వెళ్ళాడు. అందరం పొలం అని బయలుదేరి వెళ్ళాడు. ఒక అరగంట సేపు చిన్న ఎమోషన్, దాని తర్వాత మళ్ళీ మామూలే.
హ్మ్. హ్మ్.
చాలా చాలా ఎమోషనల్ మనిషి,
హ్మ్.
స్పందించే హృదయం అంటారు కదా. ఎవరికన్నా ఏదన్నా అయిందన్నా కానీ వెంటనే రెస్పాండ్ అవుతాడు.
హ్మ్.
తన ఫ్యాన్స్కి ఏదైనా జరిగిందన్నా, ఎవరికన్నా ఏదన్నా ప్రాబ్లం వచ్చిందన్నా, తనకి యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఆ సైడ్ అది పెట్టించడం కానీ అన్నీ బాగా ఎమోషనల్గా బాగా ఇది తనకి అన్నీ బాగా తెలుసు.
హ్మ్. అది అది ఎలా అయిందండి యాక్సిడెంట్ యాక్చువల్‌గా?
యాక్చువల్గా అది డీప్ కరువు సార్.
హ్మ్.
తను అంటే ఆ ప్లేస్లో ఇలా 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 ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అప్పటికి మ్యాక్సిమం తీసుకున్నాడు. ఆ టర్నింగ్లో ఆ సఫారీ కరెక్ట్గా కట్ అయ్యే టైంకి ఇట్లా కొట్టేసింది.
ఓహ్!
పక్కనే పెద్ద బావి ఉంది సార్.
హ్మ్. ఓహ్!
అంటే దేవుడు ఉన్నాడంటారు అదే, కొంచెం ముందు కట్ అయితే డైరెక్ట్ బావిలో పడేది బండి వెళ్ళి.
ఓహ్! హ్మ్.
లోన్ ఉన్న ఇంకా ఉన్నారు, ఇంకో ఒకళ్ళిద్దరు ఉన్నారు. రాజీవ్ రోల్ అయ్యాడు లోన్. ఇంకో పెద్ద అని మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయనకు కూడా తలకి దెబ్బ తగిలింది.
హ్మ్.
తారకేమో ఇక్కడ స్టిచ్చెస్ పడ్డాయి. ఆ టైంలో అది జరగ జరగకూడదు, జరిగింది.
హ్మ్. ఓకే. ఎనీవే మళ్ళీ మీరు కలిసి సినిమాలు పనిచేయాలని ఆశిస్తున్నాను.
ఏ చేస్తాం సార్, అలాంటిది ఏం లేదు, సమస్య లేదు.
<laughs> ఆ!
తారక్ గారితో అంటే తారక్ గారు అంటానికి కూడా రావట్లేదు.
హ్మ్.
మా ఎక్కువ అన్న అన్న అని పిలుస్తూ ఉంటాను నేను, చిన్నోడైనా కానీ.
హ్మ్.
ఎందుకంటే సార్ చుట్టుపక్కల ఆయన పెద్ద హీరో.
హ్మ్.
అలా మాట్లాడిన వాళ్ళందరూ కూడా కొందరు ఇదే ఏ తారక్ ఏంటి అన్నోళ్ళు అందరూ కూడా పక్క పక్కన కూర్చున్నోళ్ళే. ఎందుకంటే ఆయన ఇమేజ్ కానీ పబ్లిక్లో మీకు తెలుసు నేనేంటో, నా నేనేంటో నాకు తెలుసు. అయినా కానీ మనం బయట మన ఇద్దరం బాగా ఫ్రెండ్స్ అయినప్పుడు, మనం మామూలుగా బయట ఉన్నప్పుడు ప్రొఫెషనల్లో ఉన్నప్పుడు టీఎన్ఆర్ గారు ఏంటండి అన్న, మీరు Srinivas Reddy గారు అనాలి, లేకపోతే సారు, లేకపోతే అన్నో, నాకన్నా చిన్నోడైనా అన్నా కానీ నేను ఏంటన్నా అది కాదన్నా అంటా ఉంటా, అన్న అన్న అన్న.
యాహ్! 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 ఆ!